నమస్తే, మీ పేరు?
నరసయ్య.
ఏం చేస్తున్నారు పెద్ద?
ఇది పంపులు, వాటర్ సప్లై,
వాటర్ సప్లై చేస్తూ ఉంటారు. ఏ ఏరియా బాబాయ్ మీది?
గులాముద్దీన్ నగర్, బిఎస్ఎన్ఎల్ దగ్గర.
ఉమ్. ఓకే, ఎలా ఉంటుంది బాబాయ్ ఈసారి ఇక్కడ పోటీ మీకు?
ఈసారి పోటీ మాత్రం గద్దే ఖాయమండి, ఇంక అందుట్లో తిరగలేదు. ఎవడేందనుకున్నా ఆయనకి రాజీ లేదు.
ఉమ్.
మనిషి వ్యక్తిగతంగా దేనికైనా మహా మంచి.
ఉమ్.
నువ్వు ఆ ఆ పార్టీ ఈ పార్టీ అని కూడా చూడ్డు.
అవును.
లేదు అని ఆడు పేదరికంగా వెళ్ళి అడిగితే గుమ్మం ముందు ఉంటే ఇవాళ కాదు రేపటికైనా చేసేస్తాడు.
అవును.
అది ఆయన పొజిషన్.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ jagan పరిపాలన వచ్చాక మొత్తం సున్నా, గుండు సున్నా పెట్టి.
అవును.
నేను మేస్త్రి, టాపీ మేస్త్రిని నేను.
ఓకే అన్న.
అది మానేసి పదమూడు వేలకి నీళ్ళు వదిలితే వెళ్తున్నా.
మొత్తం మానేశారు వర్క్.
మరి ఏ పనులు లేవు.
ఉమ్.
పిల్లలు బతకాలంటే మనం పని చేయాలి, ఏదో ఒకటి చేయాలి. వెయ్యి రూపాయలు ఐదు వేలు కూడా చేయలేకపోతున్నాం నేల మీద.
మానేశారు.
ఏం దీనికి వెళ్తున్నాం.
ఉమ్.
చంద్రబాబు వస్తే మళ్ళీ మా జీవితాలు బాగుపడతాయి అంతే. ఇది మాత్రం పక్క.
అవును. ఇక్కడ దేవినేని అవినాష్ గారు కూడా పోటీలో ఉన్నారు కదా బాబాయ్, ఆయన కూడా ప్రచారం చేస్తా ఉన్నారు.
ఇవన్నీ చేస్తున్నాడు. ఏది చేసినా వాళ్ళ ఫస్ట్ నుంచి ఆలయం వేరు, ఈయనది వేరు.
అవును.
గద్దె రామ్మోహన్ రావు ఎవరిబుల్గా ఎప్పుడు ఎవరికి ఏదైనా సరే అది మన తన అనేది కూడా ఉండదు ఆయనకి.
అవును.
మొత్తం పర్ఫెక్ట్. అంటే వచ్చాడు మన కోసం అంటే మనం ఏదో ఒక అడుగు వేయాలి ముందు ఆయన కోసం అన్న భావం.
ఉమ్. ఉమ్.
వీళ్ళు ఉన్నారు, వచ్చాడా కూర్చో చూద్దాం, ఇది నిర్లక్ష్యం.
అవును. ఉమ్.
ఆయన అదే ఉండడు. ముందు వెళ్ళంగానే ఆఫీసులో కూర్చోమంటాడు.
అంతే.
ఏంటంటే ఇది సరే నీకు దీనికి ఎవడున్నాడా అని ఆరాధించి ఆయనతో నేను మాట్లాడతా, రేపు వచ్చేయి ఆయన్ని కలుపుతా.
ఉమ్. ఉమ్.
అది చేసే గుణం ఆయనకు ఉంది.
వెంటనే చేస్తారు. ఉమ్.
గట్టిగా ఒక మాదిరిగా కూడా కాదు చెయ్యి.
ఉమ్.
నువ్వేంటి, ఎక్కడి నుంచి వచ్చావు, ఏ పార్టీ అని కూడా అడగడు.
అడగరు. ఉమ్.
నేను పక్కా కమ్యూనిస్టే,
అవును. ఆ.
నేను పక్కా కమ్యూనిస్టు అయినా సరే ఆయన అంటేనే ఇది.
ఓకే బాబాయ్, గతంలో పదహారు వేల ఓట్లు మెజారిటీ వచ్చింది ఆయనకి. జనసేన ముప్పై మూడు వేల ఓట్లు పట్టుకెళ్ళిపోయిన పరిస్థితి. ఈసారి మొత్తం కలిసి రాబోతున్నారు కదా, ఎలా ఉంటుందంటారు మెజారిటీ?
మెజార్టీ కూడా బాగానే ఉంటుంది, ఈయనకేం తగ్గదు, ఈయనకి అసలు తగ్గదు.
ఉమ్.
అదే ఈయన ఓడిపోయాడంటే రాష్ట్రమే పో పోయినట్లు లెక్కే, సీఎం కూడా లేదు ఇక.
అవును. ఉమ్.
అది
ఓవరాల్గా పోటీ ఎలా ఉంటుందంటారు?
పోటీ గట్టిగానే ఉంటుంది. ఏది ఏమైనా jagan చంద్రబాబు మొత్తం ఖాయమే మనకి.
ఉమ్. ఇక్కడ మీ ప్రాంతంలో?
మాది కూడా చంద్ర jagan టీడీపీ టీడీపీ ఏమో నిలవాలి.
ఉమ్. ఉమ్.
అది నడితే సామాన్యుడు బతుకుతాడండి. లేదనుకో ఒక్కొక్క విషయం మళ్ళీ వైసీపీ వస్తే ఖచ్చితంగా మరో బీహార్, బీహార్కి మించిద్ది, కొట్టుకు తింటాం.
అయిపోద్ది అంటారు. ఉమ్.
ఇంకా అది పది మంది కలిస్తే ఒకటి కొట్టుకుంటాం తింటాం, ఆ టైపు.
అంతే అంటారు. అవును.
అందుట్లో ఈ రాజకీయంగా కానీ అంతా వాడు ఎక్కడి కానీ కూడా ఏ రోజు మంచి జరిగింది లేదు.
అవునా?
ఏదో ఆటోడికి పదివేలు అంటున్నాడు, ఆ ఆటోడికి పదివేలు వేసి ముప్పై వేలు లాగేస్తున్నాడు. ఇంకేంటి ఆడి బతుకు?
ఉమ్.
అమ్మఒడి నీకు అవసరం, స్కాలర్షిప్ ఇచ్చేవాళ్ళు ఎంతమంది చదువుకుంటే అంతమందికి వచ్చేది ఇరవై మూడు వందలు నెలకి, ముప్పై ఆరు వేలు చిల్లరైంది.
అవును. అవును. ఉమ్.
నువ్వు ఇచ్చేది పదిమూడు వేలు, అది ఒక పిల్లకి.
అదే మూడు.
ఎక్కడ లాభం ఏది? అసలు లాభం ఎక్కడ ఉంది మనకి?
అవును.
అది చాలా తెలుస్తుంది.
ప్రజలకు తెలుస్తుందంటారా బాబు ఇదంతా?
కాకపోతే ఏంటంటే ఈ చిన్న పిల్లలకి పదమూడు వేలు వచ్చేసరికి వీళ్ళకి ఎలా ఉంది? మా అమ్మాయి ఒకటే తర్వాత పదమూడు వేలు సంపాదిస్తుంది, ఆడే మంచిది.
ఉమ్. అవును,
కాకపోతే ఒక పిల్లకి ఇస్తున్నాడు మొత్తాన్ని మానేస్తున్నాడు అన్న విషయమే తెలియట్లేదు జనాలకి.
తెలియట్లేదు. అవును,
ఇప్పుడు నలభై పద్దెనిమిది నలభై సంవత్సరాలు పద్దెనిమిది వేలు ఎవడు వేయమనలా, నువ్వు వేసావు, వేసి ఏం చేసావు? అదే గతి పాలు చేసావు. అరవై రూపాయలు ఉన్న నూనె ప్యాకెట్ వాళ్ళు నూట డెబ్బై రూపాయలు చేసావు. మరి ఇంకేంటి, ఎవరికి వేసావు? నువ్వు ఇచ్చింది పది రూపాయలు, వేసింది తీసుకునేది వంద రూపాయలు మన దగ్గర. అది దాని మీద ఇక్కడ అంతే, ఇక్కడ అది లేదు. సరే వెళ్తున్నా, గ్యారంటీ ఆయనే గెలవాలి.
చంద్రబాబు గారు గెలిస్తే బాగుంటుంది అంటారు అయితే.
నైంటీ పర్సెంట్ పోదు, నైంటీ నైన్ వరకు పోదు, అదే పక్కా అవుద్ది.
ఉమ్.
ఇది మాత్రం గ్యారంటీ.
Thank.